హలో, నేను Dr.Kalyan, consultant orthopaedic surgeon. శరీరంలో ఎముక గట్టిగా ఉండటం వల్ల ఆ శరీర భాగానికి అది ఒక సపోర్ట్ లాగా ఉంటుంది. సో ఆ రిజిడిటీ వల్ల దాని చుట్టూ ఉండే ఈ కండరాలు, రక్తనాళాలు, నరాలు, పైన ఉండే చర్మానికి ఒక సపోర్ట్ అనేది లభిస్తుంది. ఎముక విరిగినప్పుడు ఆ శరీర భాగం ఆ సపోర్ట్ అనేది కోల్పోతుంది. ఈ చెయ్యిలో ఉన్న ఎముకలు విరిగిపోవటం వల్ల అక్కడ ఆ శరీర భాగంలో ఉన్న ఆ సపోర్ట్ అనేది కోల్పోయి ఇట్లా చెయ్యి వంకరగా అయిపోతుంది. ఇలా వంకరగా అయిపోవటం వల్ల ఆ శరీర భాగంలో ఆ ఎముక చుట్టూ ఉన్న ఆ కండరాలు, రక్తనాళాలు, నరాల మీద విపరీతమైన ఒత్తిడి కలుగుతుంది. సో ఈ ఒత్తిడిని నివారించడానికి ఏదైతే ఆ శరీర భాగం వంకరగా అయిపోయిందో దాన్ని మళ్ళీ ఆ నార్మల్ పొజిషన్లోకి మెల్లగా స్ట్రైట్గా చేయాలి. ఆ విరిగిన ఎముక మళ్ళీ కదలకుండా ఉండటానికి ఏదైనా సపోర్ట్ ఇవ్వాలి. మనకి ఆ ప్రదేశంలో లభించే ఏదైనా గట్టిగా ఉండే న్యూస్ పేపర్ కానీ, చెక్క ముక్క కానీ, లేకపోతే ఈ స్ట్రైట్గా ఉండే ఈ చెట్టు కొమ్మలు కానీ, గొడుగు లాంటిది ఆ శరీర భాగం చుట్టూ ఒక చిన్న గుడ్డతో మరీ ఎక్కువ ప్రెషర్, మరీ ఎక్కువ ఒత్తిడి లేకుండా ఆ విరిగిన ఎముక కదలకుండా ఉండటానికి సపోర్ట్ లాగా వీటిని కట్టాలి. దీన్నే స్ప్లింటింగ్ అంటాం. ఇప్పుడు ఇక్కడ మీరు చూసిన ఈ ఫోటోలో ఈ విరిగిన చేయి ఇలానే హాస్పిటల్ దాకా తీసుకురావటం వల్ల విపరీతమైన నొప్పి, ఎక్కువ వాపు, తర్వాత అక్కడ ఉండే సాఫ్ట్ టిష్యూస్కి ఎక్కువ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దీన్ని నివారించటానికి ఎముక విరిగిన తర్వాత దాన్ని ఆ శరీర భాగాన్ని స్ట్రైట్గా చేసి ఆ విరిగిన ఎముక కదలకుండా ఉండటానికి ఒక సపోర్ట్ లాంటిది ఏదైనా ఎక్కువ ఒత్తిడి లేకుండా ఆ శరీర భాగానికి మనం కట్టాలి. నమస్తే.